సార్ నమస్తే కొండబాబు గారు.
నమస్తే.
మీరు జీవకారుణ్య సంఘానికి చైర్మన్ గా నియమించబడిన తర్వాత నేను గతంలో కూడా మిమ్మల్ని ఒక ప్రశ్న అడగడం జరిగింది. అసలు ఈ గౌతమి జీవకారుణ్య సంఘానికి ఉన్న ఆస్తులేంటి, ఆదాయాలేంటి అని అడిగాను. అది చాలా మంది తెలుసుకోవాలని అనుకుంటున్నారు. సో మా VSB ప్రేక్షకుల కోసం తెలియజేయగలరా?
నేను సిద్ధంగానే ఉన్నానండి.
ఒకసారి మీ మాటల్లోనే వారికి వివరించండి.
గతంలో మీరు అడిగిన ప్రకారంగా నేను దీని వివరాలు నేను మీకు అందిస్తాను. ఒకటి ఏంటంటే, నందరాడ గ్రామం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లాలో 18 ఎకరాల 67 సెంట్లు ఉందండి పంట భూమి. కాపవరం గ్రామం, రామచంద్రాపురం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి. దాంట్లో 26 ఎకరాల 64 సెంట్లు ఉందండి. అలాగే కొప్పవరం గ్రామం, అనపర్తి మండలం, తూర్పుగోదావరి జిల్లాలో ఎకరం 27 సెంట్లు ఉందండి. ఆత్రేయపురం గ్రామం మరియు మండలం, తూర్పుగోదావరి జిల్లాలో 57 సెంట్లు ఉందండి. నందిపూడి గ్రామం, ఆలమూరు మండలం, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అక్కడ 74 సెంట్లు ఉందండి. వెంటూరు గ్రామంలో 2 ఎకరాల 1 సెంటు ఉందండి. అదేవిధంగా గుమ్ములూరు గ్రామం, కోరుకొండ మండలం, తూర్పుగోదావరి జిల్లాలో 7 ఎకరాల 26 సెంట్లు ఉందండి. లింగంపర్తి గ్రామం, ఏలేశ్వరం మండలం, కాకినాడ జిల్లాలో 1 ఎకరం 27 సెంట్లు ఉందండి. అదేవిధంగా ఉండేశ్వరపురం, సీతానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా 3 ఎకరాలు ఉందండి. కాటవరం గ్రామం, సీతానగరం మండలంలో 2 ఎకరాలు ఉందండి. అదేవిధంగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్నీ కలిపి, అంటే ఇక్కడ ఉన్నటువంటి భూమి కానివ్వండి, లేదా అక్కడ 2 ఎకరాల 1 సెంటు కానివ్వండి, ఆ రాజమండ్రిలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి సిటీలోను, ఇవి మాత్రం సంఘ ఆశ్రయం కల్పించినటువంటి అక్కడది ఇక్కడది ఇవన్నీ కలిపి మొత్తం 18 ఎకరాల 57 సెంట్లు ఉందండి చుట్టుపక్కల. అంటే అక్కడ 57 సెంట్లు కావచ్చు, అక్కడ 2 ఎకరాల 1 సెంటు కావచ్చు, గోదావరి గట్టుది కావచ్చు, ఇక్కడిది కావచ్చు, అలాగే ఉల్లితోట వారి వీధి కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల్లో క్వారీ మీద కావచ్చు, అది 57 సెంట్లు అండి, క్వారీ మీద కావచ్చు, ఇవన్నీ కలిపి టోటల్గా 18 ఎకరాల 56 సెంట్లు అండి. టోటల్ లెక్కేసుకుంటే 81 ఎకరం 97 సెంట్లు అండి మొత్తం ఈ సంస్థకు సంబంధించినటువంటి భూమి.
ఓకే సార్, బాగానే ఉంది. ఇప్పుడు ఈ భూమి అంతా కూడా మీ స్వాధీనంలోనే ఉందా, లేకపోతే ఏమైనా అన్యాక్రాంతం జరగడం లాంటిది ఏమైనా జరిగిందా?
అంటే ఈ పంట పొలాలన్నీ కూడా అన్యాక్రాంతం కాలేదండి. పంట పొలాలన్నీ కూడా అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు లీజుకి ఇవ్వడం జరిగింది. ఆ లీజు కూడా వాళ్ళు తక్కువ లీజుకి ఇచ్చినట్టే లెక్క. ఇన్ని ఎకరాల భూమి తక్కువ లీజుకి ఇచ్చినట్టే వాళ్ళ ఆఫీసర్లో వాళ్ళతో కుమ్మక్కాయ నడిచినటువంటిది గతంలో. ఈ ఆఫీసర్ ఉంటుండగా కాదు, ఈ అసిస్టెంట్ కమిషనర్ గారు వచ్చాక కాకుండా అప్పట్లో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు తక్కువ తక్కువకి వాళ్ళతో అంటే పబ్లిక్ యాక్షన్లా పెట్టకుండా పబ్లిక్ యాక్షన్ పేరుతో రింగ్ అయిపోయి పెట్టినటువంటిది. అది సుమారుగా ఎంత కూడుకొని లెక్కేస్తే వచ్చేటటువంటి ఆదాయం ఏంటంటే 10,67,700 రూపాయలు వస్తుందండి పంట పొలాల మీద
సంవత్సరానికి.
సంవత్సరానికి.
ఓకే, ఇక్కడ మరి షాపులు ఇటువంటివి కమర్షియల్ ఉన్నాయి, వాటికి ఎంత
RAJAHMUNDRY సిటీలో ఉన్నాయన్నీ కూడా మళ్ళీ ఒకసారి నేను మీకు ఒకసారి వివరాలు చెప్తాను. ఈ RAJAHMUNDRY సిటీలో ఉన్నాయన్నీ ఇప్పుడు ఏంటంటే ఈ RAJAHMUNDRY సిటీలోనే మీరు అడిగిన దానికి సమాధానం ఏంటంటే RAJAHMUNDRY సిటీలో ఉన్నటువంటి భూముల మీద పల్లెటూరులో ఉన్నటువంటి పంట పొలాలు అవి కూడా ఎవరో అన్యాక్రాంతం చేయలేదు. వాళ్ళ డబ్బులు పాడుకున్న దాన్ని కరెక్ట్గానే ఇచ్చేస్తున్నారు. అప్పుడు ఉన్నటువంటి ఆఫీసర్లు వీళ్ళకి అంటే వీళ్ళకి నేర్పెట్టి తక్కువ లీజులు పాడుకుండేలాగా చేశారు. ఇది ఇంకా కాలపరిమితి ఉందండి. 2024-25లో ఉన్నట్టుగా సమాచారం. ఇది ఎప్పుడన్నది నేను పూర్తి వివరాలు తీసుకొని ఆ 2024, 25 ఇంకా లీజు కొనసాగింపు ఎప్పుడు ఉందనేది చెప్తానండి. మనం మన టైంలో ఉన్నటువంటిది ఇప్పుడు ప్రజెంట్ లీజులకి ఇచ్చేది ఏముందంటే ఈ సంవత్సరం ఉన్నటువంటిది ఇక్కడ ఒక ఎకరం ఉందండి. అది తొందరలో లీజులకి ఇవ్వడం జరుగుద్ది. అలాగే 3.5 ఎకరాలు ఈ పక్కన ఉందండి. అది కూడా ఇప్పుడు మనం ఏంటంటే 3.5 ఎకరాలు ఒకరికే ఇచ్చారు. ఆ 3.5 ఎకరాలు ఒకరికి ఇవ్వకుండా ఎకరం ఎకరం చొప్పునే అందరికీ అంటే పబ్లిక్ యాక్షన్లోనే ముగ్గురు పాడుకునేలాగా అది పెడుతున్నామండి. అదేవిధంగా అక్కడ ఒక ఎకరం ఉంది. ఆ ఎకరం కూడా పబ్లిక్ యాక్షన్లోనే పెట్టించేటట్టు. అదేవిధంగా ఏది అక్కడ 2 ఎకరాల 1 సెంట్ ఉందండి. అది కూడా పబ్లిక్ యాక్షన్ పెట్టేటట్టు ఉంటుందండి. దాని మీదట ఏంటంటే ఏదైనా కబ్జా జరిగినా లేకపోతే దీనికి సంబంధించిన డబ్బులు సరిగ్గా కట్టలేదు అని అన్న ఇక్కడ లోకల్గా RAJAHMUNDRY లో ఉన్నాయే తప్ప మిగతా కాదు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఒక సైటు అది కబ్జా చేశారా లేకపోతే ఏమైంది అనేటటువంటిది ఇంకా తేలలేదు. మేమందరం ఏంటంటే డైరెక్టర్లను అందరం తీసుకొని ఒకసారి ఈ భూములన్నింటి మీద ఒక రోజంతా స్టడీ చేయడానికి వెళ్దామని నిర్ణయించుకున్నాం. ఈ ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎవరెవరు ఏం చేస్తున్నారు, దీని కబ్జాకు గురైందా లేదా, లేకపోతే పక్కన వాళ్ళు కలిపేసుకున్నారా, దీని దారులు ఏంటి, వచ్చేసారి దీన్ని ఎలా పటిష్టం చేయాలా అనేటటువంటిది మేము డైరెక్టర్లు అందరితో తీసుకొని వెళ్ళి నేను అది సరి చేయడానికి వీలవుద్ది. అదేవిధంగా ఇక్కడ అసిస్టెంట్ కమిషనర్ గారు విజయలక్ష్మి గారు ఉన్నారు. వారు కూడా ఏంటంటే ఇక్కడ ఈ కబ్జాలు జరిగినట్ల మీద వీటన్నిటి మీద సూపర్వైజర్ చేయడానికి ఈఓగా కాకుండా అసిస్టెంట్ కమిషనర్గా వచ్చింది ఆవిడ. ఆవిడ కూడా చాలా జాగ్రత్తగా పిల్లల పట్ల కానీ, ముసలి పట్ల కానీ, లేకపోతే అనారోగ్యంగా ఉన్న వాళ్ళ పట్ల కానీ అన్నిట్లోనూ చాలా కేర్ తీసుకొని ఆవిడ చూస్తున్నారు ఎప్పటికప్పుడు.
సార్ కొండబాబు గారు, మీ డైరెక్టర్స్ అందరూ కూడా మీలాగే ఒక కమిట్మెంట్తో ఉన్నారా, లేదంటే వేరే ఆలోచనలతో ఏమైనా ఉన్నారా?
అందరూ ఒక కమిట్మెంట్ తోటే ఉన్నారండి. ఏంటంటే ఈ ఆస్తులకు సంబంధించి పరిరక్షించాలి, ఆస్తుల్ని కూడగట్టి పెంచి ఇంతకు ముందులా కాకుండా మేము మంచి పేరు తెచ్చుకోవాలి, ఒక మంచి ఇదిగా ఉండాలని ప్రతి ఒక్క డైరెక్టరు అదే మంచితనంలోనే ఉన్నారండి. ఏ ఒక్కరికి విభేదాలు ఏమి లేవు. అంటే విభేదాలు ఉండటానికి వచ్చిన ఎలా అవుతుంది, ఏమి విభేదాలు ఉంటాయి? చిన్న చిన్న ఏదన్నా వాళ్ళకి ఒక ఆలోచన ఉందనుకోండి, ఆ ఆలోచన ఏదన్నా చెప్పారనుకోండి, దాంట్లో మేము అలా కాదు ఇలా చేస్తే బాగుంటుంది, అలా కాదు అలా చేస్తే బాగుంటుంది అనుకుంటాం తప్ప భోజనాలు వడ్డించే దగ్గర కానీ మీటింగుల్లో కానీ అన్నిటిలోనూ కూడా ఏకపక్షంగానే ఒకే తాటి మీద ఉన్నట్టే ఉన్నాం తప్ప ఏ రకంగా లేదు. అందరూ మంచోళ్ళండి. ఏ ఒక్కరు కూడా నలుగురు జెంట్స్ ఉన్నారు, నలుగురు లేడీస్ ఉన్నారు. లేడీస్ అయితే ఇంకా అసలు ఏం మాట్లాడరు, కానీ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంలో మంచిగానే నడుపుతుంటారు. ఆ ప్రాబ్లం ఏం లేదండి, అన్ని విధాలా బాగానే ఉంటారు.
ఓకే సార్, ఏదైతే ఈ గౌతమి జీవకారుణ్య సంఘం ఉందో మేమందరూ కలిసే ఉన్నామని మీరు చెప్తున్నారు, బాగానే ఉంది, సంతోషం. అంటే ఒక సిస్టమ్ ప్రకారం వెళ్ళి మీరు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో మీ డైరెక్టర్ల తరఫున మీ తరఫున కూడా గౌతమి జీవకారుణ్య సంఘం ఆస్తులు కాపాడతాం, దీన్ని అభివృద్ధి చేస్తాం తప్పించి పాడు చేయమని ఏదైతే కమిట్మెంట్తో మీరున్నారో ఖచ్చితంగా అదే కమిట్మెంట్తో మీ పదవీ కాలం పూర్తయ్యే వరకు కూడా అందరూ ఉంటారని మా ప్రేక్షకులు నమ్మొచ్చా?
నమ్మొచ్చండి. ఎవరికి ఏ అంటే ఏ దురుద్దేశం లేదు, సదుద్దేశంతో ఉన్నారు అందరూను. అందరూ బాగానే ఉంటారు, నమ్మొచ్చండి, బాగానే ఉంటారు.
Okay sir, thank you sir.